వేసుకో చెప్పు.
ఇప్పుడు మీకు ఈ సోప్ ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చూసి ఆనందించి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వేపాకు, అలోవెరా, శనగపిండి, పసుపు, glycerin soap. First of all అలోవెరాని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అవి కట్ చేసుకునే లోపు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత గ్లిజరిన్ సోప్ని కూడా గ్లిజరిన్ సోప్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేపాకు వేసుకొని అలాగే అలోవెరా ముక్కలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన ఈ మిశ్రమాన్ని కాటన్ క్లాత్తో వడపోయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని అందులో వాటర్ పోసి వాటర్ లోపల గిన్నెలో గ్లిజరిన్ సోప్ ముక్కలు వేసుకొని గ్లిజరిన్ బాగా గ్లిజరిన్ సోప్ కరిగిన తరువాత ముందుగా మిక్సీ పట్టిన మిశ్రమాన్ని వేసుకొని అలాగే శనగపిండి, పసుపు, అలాగే కోకోనట్ ఆయిల్ వన్. ముందుగా ఆయిల్ పట్టించిన రెండు బౌళ్ళు తీసుకొని వడపోసుకొని ఒక గంట చల్లారనివ్వాలి. చల్లారేలోపు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ బౌల్స్ను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అరగంట తర్వాత సోప్ తయారు. చూడండి ఫ్రెండ్స్, నురగ ఎలా వస్తుందో. Home made natural soap ready. ఈ సోప్ వలన మొటిమలు, మచ్చలు, చర్మ వ్యాధులు మటుమాయమవుతాయి. మీరు ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.
Please share and subscribe friends.
Okay.